మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం కామెంట్ చేసేయండి. అయినా జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ జున్ను పాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు కదా. బట్ జున్ను పాలు లేకపోయినా సరే చాలా సింపుల్గా జున్ను ఎలా చేయాలో చెప్పేస్తా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని దానికి ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కామధేను పాల జున్ను పౌడర్. సో ఇది నార్మల్గా షాపుల్లో ఎక్కడైనా సరే దొరుకుతుంది. హాఫ్ లీటర్ పాలకి ఒక ప్యాకెట్ వేస్తే చాలు. సో మిల్క్లో ఆ పౌడర్ వేసేసి ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకొని వడపెట్టేయండి. తర్వాత కొంచెం యాలకుల పొడి అలాగే మిరియాల పొడిని అయితే యాడ్ చేసుకోండి. మన జున్నుకి మెయిన్ టేస్ట్ ఇచ్చేవి ఈ రెండు పొడులే అన్నమాట. సో ఇంకా జున్ను ఉడకపెట్టడం కోసం ఒక బౌల్ పెట్టేసి అందులో వాటర్ వేసేసి గిన్నెతో అయితే జున్ను దించేయండి. సో ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచేస్తే మన జున్ను అయితే రెడీ అయిపోతుంది. సో టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఒకసారి మీకు జున్ను తినాలనిపిస్తే డెఫినెట్లీ ఇలా ట్రై చేసేయండి. మాకైతే మాత్రం చాలా బాగా నచ్చేసింది. అసలు జున్ను పాలతో చేసిన జున్నులాగే ఉంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో. అలాగే నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. కుదిరితే కామెంట్ కూడా పెట్టేయండి.